కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి అంటే ఇందిరమ్మ ఇళ్లను ఇస్తామని చెప్పేసి ఆ ప్రజలకు ఆశ పెట్టి ఇప్పటి వరకు ఆ ఇళ్ల గురించి ఎటువంటి ప్రస్తావన లేకపోవడంతో ఇక్కడ బాధిత మహిళలు అంటే ప్రజాభవన్ ఆశ్రయించడం జరిగింది. సో మాట్లాడదాం. అమ్మా, ఏమైంది, ఏంది ఇందిరమ్మ ఇల్లు గురించి?
ఇందిరమ్మ ఇండ్ల కోసము మేము పెట్టినాము. అయితే మాదొక మహిళా అసోసియేషన్ అడ్డగుట్ట. అయితే అడ్డగుట్ట అంటేనే ఒక స్లమ్ ఏరియా, ఈ తెలంగాణ రాష్ట్రంలో పెద్ద స్లమ్ ఏరియా. కానీ ఇప్పుడు ఇండ్లు చాలా వరకు ఇండ్లు చాలా మంది ఇండ్లు లేని వాళ్ళు ఉన్నారు. గత ప్రభుత్వంలో కూడా వస్తుందని ఆశించినాము, రాలేదు. ఇప్పుడు కూడా
ఇప్పుడు అంటే గత ప్రభుత్వంలో కూడా డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారు కదా ఇల్లు లేని వాళ్ళకు.
ఇచ్చిర్రు, కొన్ని కొన్ని ప్లేస్లలో ఇచ్చిర్రు, కొన్ని కొన్ని ప్లేస్లలో ఇవ్వలేదు. అడ్డగుట్ట ఏరియాలలో మాత్రం చిన్న చిన్న ఇళ్ళల్లో సంసారాలు చేస్తున్నారు. పెళ్ళిళ్ళు అయినాక కోడళ్ళు కొడుకులతోని పిల్లలతోని ఎట్లా బతకగలుగుతారు, ఎట్లా ఉండగలుగుతారు చిన్న చిన్న ఇళ్ళల్లో? వాన వచ్చిందంటే మొన్న ఇల్లు కూలినాయి, కొన్ని ఇళ్ళు రేకుల ఇండ్లు కూలినాయి. అయితే ఇప్పటికైనా కూడా మాకు ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ చేయాలని శాంక్షన్ చేసిర్రు ఆల్రెడీ. కాకపోతే మాకు అమలు చేయాలి, ఇయ్యాలి కదా. ఏవైతే
అంటే మీకు ఇల్లు శాంక్షన్ అయింది,
అంటే మీరు ఎలిజిబిలిటీ ఇందిరమ్మ ఇండ్లకు ఎలిజిబిలిటీ అని చెప్పారు.
అదే మీరు ఎలిజిబిలిటీ ఉన్నారు.
ఆ వాళ్ళకే ఇండ్లు ఇవ్వమని మేము అడుగుతున్నాము. ఈ రాని వాళ్ళకు కూడా తొందరగానే ఇస్తే బాగుంటుంది. మీరు ఏవి ఇచ్చినా ఇవ్వకపోయినా ఇందిరమ్మ
అంటే లేదు, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఈ ఇందిరమ్మ ఇళ్ళ గురించి చేస్తున్న పని మంచి పనేనా?
మంచి పనే చేస్తున్నారు కదా. ఇందిర
అంటే చాలా మంది అంటే ప్రభుత్వాన్ని నిందిస్తున్నారు అన్నమాట. అంటే ఇందిరమ్మ ఇల్లు అంటే సరిగా వస్తలేవు అని చెప్పేసి అంటున్నారు, నిజమేనా అది?
వస్తలేవు కాబట్టి ఇయ్యమని అడుగుతున్నాం సార్. ఇప్పుడు ఈ అమలు చేసి కూడా సంవత్సరం నరైపోయింది, 2 సంవత్సరాల దగ్గరకు వస్తుంది. మరి ఎప్పుడు ఇస్తారు? ఇంకా
అంటే ప్రభుత్వం ఏర్పడే సంవత్సరం అవుతుంది కదా, ప్రభుత్వం ఏర్పడే సంవత్సరం అవుతుంది కదా.
ఏంటిదండి? మరి ఒక నెల రోజుల్లోనే 100 రోజులలోనే చేస్తామని అన్నారు కదా. ఇప్పుడు వానాకాలం దగ్గరకు వస్తుంది కదా, వానాకాలం దగ్గరకు వస్తుంది. అది కూలిపోయిన తర్వాత బాధ్యురాలకు 1 లక్ష, బాధ్యునికి 1 లక్ష అని ఇస్తామని అంటారు. కూలినాక దెబ్బలు తగిలినాక పాన నష్టము, పరువు నష్టము, ఏదో నష్టం జరిగినాక స్పందించే బదులు ఫస్ట్ స్పందిస్తే బాగుంటుంది కదా అని మా సంఘం నుంచి వెళ్ళి, మా సంఘంలో ఒక 300 మంది మెంబర్స్ వరకు ఉంటాము. అందులో నేను ప్రెసిడెంట్, నా పేరు శోభ. మేము వచ్చి ప్రజావాణి కలిసినాం, వచ్చి లెటర్ ఇవ్వడం జరిగింది. మా మెంబర్స్ అంతా
సో ఏమన్నారు అంటే సానుకూలంగా స్పందించారా వాళ్ళు?
స్పందించారు, బాగానే స్పందించారు. లెటర్ అయితే తీసుకున్నారు. మాకు వచ్చే వరకు నమ్మకం లేదు. ప్రతి ఒక్కటి కూడా ఇంకే చాలా ఇచ్చిర్రు, చాలా హామీలు ఇచ్చిర్రు. అవి కూడా తొందరగానే అమలు చేస్తే బాగుంటుంది. ఈ గవర్నమెంట్ ప్రభుత్వం
కరెంట్ బిల్లు ఇట్లా అన్ని సక్రమంగా నడుస్తున్నాయా?
వస్తున్నాయి, కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి వస్తలేవు. గ్యాస్ బిల్, గ్యాస్ పైసలు అయితే పడతలేవు. కరెంట్ బిల్లు కూడా కొందరికి వస్తున్నాయి, కొందరికి వస్తలేవు. ఇంకా చాలా వరకు అన్ని మైనస్లే ఉన్నాయి, ప్లస్లు అయితే లేవు, మైనస్లే ఉన్నాయి ఎక్కువ మట్టుకు అయితే.
అంటే ఓవరాల్గా kcr ప్రభుత్వంతో పోల్చుకుంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎలా ఉంది?
అది గొప్ప అని చెప్పను నేను, ఇది ఎక్కువ అని చెప్పను. నేను ఏ పార్టీకి అతీతం కాదు. ఏ పార్టీ చేసినా కూడా సక్రమంగా చేస్తే బలుగు బలహీన వర్గాల కుటుంబాలకు మేలు చేసిన వాళ్ళు అయినప్పుడే వాళ్ళు నిజమైన పాలకులని నేను ఒప్పుకుంటా. వాళ్ళు గొప్ప అని నేను చెప్పడం లేదు, వీళ్ళు తక్కువ అని నేను చెప్పడం లేదు. వాళ్ళు గంతే ఉన్నారు, వీళ్ళు గంతే ఉన్నారు. ఇది గొప్పగా ఏం లేదు.
అంటే మంచిగా మీరు ఫ్రీ బస్సులు అయితే ఉపయోగించుకుంటున్నారు కదా, అంటే రేవంత్ రెడ్డి
ఫ్రీ బస్సులు ఉపయోగించుకుంటున్నారంటే అసలు ఫ్రీ బస్సులు ఒక్కసారి ఎక్కి చూసిరా మీరు? జుట్లు జుట్టు కట్టుకొని కొట్టుకుంటారు. అదైతే వేస్ట్. ఫ్రీ బస్సులు అయితే వేస్ట్ నా వరకైతే. మేమైతే ఎక్కుతున్నాము, ఎప్పుడో అతి అవసరం అంటే ఎక్కుతున్నాం తప్పితే అక్కడ బస్సులు లేవంటే ఎక్కుతున్నాం.
మీరు ఎక్కుతలేరా ఫ్రీ బస్సులు?
కానీ ఆడ నిలబడితే కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు, అసలు కుక్కి కుక్కి అందరు ఎక్కుతున్నారు. ఇప్పుడు లేని వాళ్ళు అల్లనే, ఉన్న వాళ్ళు అల్లనే, డబ్బున్న వాళ్ళు అల్లనే, లేని వాళ్ళు అల్లనే, ప్రతి ఒక్కరు ఎక్కితే అది ఉన్న వాళ్ళకి మీరు హెల్ప్ చేసిరా, లేని వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారా? జాబులు చేసుకున్న వారికి ఓకే, పేద వాళ్ళకు, బడుగు బలహీన వర్గాల కుటుంబాలకు అందితేనే అది అర్హులు వాళ్ళు, అంతే, ప్రతి ఒక్కరికి కాదు.
అంటే పేదవాళ్ళకి అందాలంటారు.